కత్తి సానలో మంచి నైపుణ్యత, సకల విద్యా ప్రావీణ్యతలో మంచి నైపుణ్యత, మోషేను ఓడించగలిగిన వాడు లేకుండా పోయెను. అంత సామర్థ్యం కలిగి చదువుల్లో గాని విద్యల్లో గాని దేనిలోనైనా మాటకారితనములోనైనను నైపుణ్యత సాధించాడు, సంపాదించాడు. అప్పటికే నలభై సంవత్సరాల వయసు వచ్చింది, ఇంకా పెళ్లి కాలేదు. నలభై సంవత్సరాల వయసు వచ్చింది, ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి కూతురు రెడీగా ఉంది. మరొక రాజు కుమార్తెను ఈ యువరాజుకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళిద్దరు ప్రేమలో పడ్డారు, ఒకరినొకరు చూసుకుంటున్నారు, ఆనందంగా ఉన్నారు, ఆహ్లాదకరంగా ఉన్నారు. ఇక కొద్ది కాలంలో వీరిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్న పరిస్థితులు వచ్చాయి. నలభై సంవత్సరాల వయసు అప్పటికే అతడు యువరాజు, దృఢ శరీరం గలవాడు, అందమైనటువంటి రూపం గలవాడు, అందమైన ఛాయ కలిగిన వాడు, దేనినైనా సాధించగలిగిన వాడు, ఐగుప్తు దేశంలో మంచి పేరు మోసినవాడు, మంచి నైపుణ్యత కలిగిన వాడు, పెద్ద పెద్ద కట్టడాలను చక్కగా కట్టించగలిగిన వాడు, బానిసలతో మంచిగా పని చేయించిన వాడు. ఒక రోజున అతనికి నిజాయితీగా తన నిజమేంటో తెలిసింది. అతడు ఎవరి కొరకు దేవుడు పుట్టించాడో, ఎవరిని రక్షించడానికి అతన్ని దేవుడు ఏర్పరచుకున్నాడో అది తెలిసింది. అలాంటి సమయంలో అతడిప్పుడు నిర్ణయం తీసుకోవాలి. నీవు ఒక బానిసీల కుమారుడివి, ఒకటి. నీ జన్మకు రహస్యం ఈ బానిసీలందరినీ దేవుడి పక్షంగా ఉండి విడిపించాలి. రెండు, నీవు హీబ్రూ జాతిలోనే కాని అన్యులలో ఎవరిని పెండ్లాడకూడదు. మూడు, ఇలాంటివన్నీ చేస్తూ తల్లి చెప్తా ఉంది, నిన్ను పెంచిన తల్లిని మారుతల్లిని నేను కాదు నాన్న, ఆమె. నీకు పాలిచ్చి పెంచిన అసలు తల్లిని నేనే అని నిజం తెలిసింది. కానీ ఇప్పుడు సుఖాలు సౌఖ్యాలు అన్ని కళ్ళ ముందున్నాయి, అన్ని అనుభవించి ఉన్నాడు. ఏ రోజు కారపు మెతుకులు తిన్నవాడు కాదు, కష్టాన్ని పడినవాడు కాదు, రేయ్ బానిస అని పిలిపించుకున్నోడు కాదు, అందరిని అన్నోడే కానీ అని అనిపించుకున్నోడు కాదు. ఇప్పుడు బానిస నిజాన్ని తెలుసుకొని గనక ముందుకొస్తే ఈడు బానిస అనిపించుకోవాలి. ఆ గుడ్డు గారం తినాలి, ఆ గుడ్డు చాకిరి చెయ్యాలి. అంత రాజా బ్రతుకు బ్రతికి చివరికి పురిపాకలోకి రాగలరా?
ఇది సవాలుతో కూడిన జాబు, ఇది సవాలుతో కూడిన విశ్వాసం. ఇది దేవుడు చూస్తున్నాడు, వీడి మనస్తత్వం ఎలా ఉంటుందో గమనిస్తున్నాడు. ఇంత లగ్జరీ బ్రతుకులు బ్రతికి ఒక్కసారి బయటికి రా నానా అంటే రాగలరా? చక్కగా అందమైన అమ్మాయితో మరొక రాజకుమార్తెతో పెళ్లికి సిద్ధమైతే ఆ అమ్మాయిని వదులుకోగలడా? తానున్న పరిస్థితులన్నిటి నుండి ఏమీ లేని పరిస్థితిలో తాను జీవించగలడా? అతడు పెద్దోడైపోయాడు. మోషే పెద్దవాడైన తరువాత
విశ్వాసమును బట్టి
మోషే పెద్దవాడైన తర్వాత అప్పటిదాకా లేని విశ్వాసం, అప్పటిదాకా లేని భక్తి, అప్పటిదాకా లేని దైవత్వం, అప్పటిదాకా తెలియని దేవుడు ఇప్పుడు పెద్దోడైన తర్వాత నలభై ఐదు సంవత్సరాల వయసులో ఒక విశ్వాసాన్ని అతడు పొందుకున్నాడు. ఆ విశ్వాసం అతనిలోకి వచ్చేసింది. ఆ విశ్వాసము ద్వారా దేవుడు అతనిలోకి వచ్చేసాడు. విశ్వాసం అతనిలో పనిచేస్తున్న సమయం అది. అతడు విశ్వాసానికి రెస్పెక్ట్ ఇస్తాడా? తాను పొందుకున్న సమస్తాన్ని అతడు కావాలనుకుంటాడా? ఒక్కసారి ఫ్యానే లేని వాళ్ళకి ఒక్కసారి కనుక ఫ్యాన్ కిందకు పోయి ఒక సంవత్సరం పాటు ఫ్యాన్ కింద తిరిగితే ఒక్కసారి ఫ్యాన్ ఆగిపోతే అబ్బా ఉండలేకపోతున్నాం అండి, బాగా అలవాటు అయిపోయింది ఫ్యాను, ఫ్యాన్ లేకపోతే ఉండలేకపోతున్నాం అంటారు. ఫ్యాన్ కింద అలవాటయ్యి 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 కూలర్ కిందకు పోయిన వాళ్ళు అంటారు, బా ఫ్యాన్ ఫ్యాన్ ఎచ్చగొత్తడండి, కూలర్ కింద ఉండి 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 ఫ్యాన్ కిందకి రావాలంటే పానం సచ్చినట్టు ఉంటుందండి. కూలర్ దగ్గర నుంచి ఏసీ దగ్గరికి పోతే అంటాడు, అబ్బాయి బాబు అబ్బే మనం అసలు తట్టుకున్న కూలర్ కింద కూలర్ కూలర్ నాకు పడదండి, నాకు లేతే ఏసీ ఉండాలా. అన్నిటి దగ్గరికి తీసుకెళ్ళి ఏసీ అసలు లేని దగ్గరికి తీసుకొస్తాడు ఫస్ట్ కాడికి. అది అప్పుడు నువ్వెవరువో తెలిసేది. అదే కదా మోషే అన్నాడు, ఈ రాజనగరంతా నాది కాదు, నా మొదటి స్థితి ఏదో అదే నాది అన్నాడు. కొట్టండి గట్టిగా చెప్పండి. ఇప్పుడు కొడితే కొట్టారు కానీ ఈసారి గట్టి కొట్టకపోతే లేదు, ఇంక వాక్యం ఆగిపోద్ది దార. ఒక మాటానికి నాకు కొట్టారు, ఈసారి ఏసయ్య కొట్టండి, కొట్టండి గట్టిగా.
అసలు ఏది నీ స్థితి? వచ్చేటప్పుడు పిండి పిన్నిస్ అన్న తెచ్చారా? తెచ్చారా? మెడలో దారం తెచ్చారా? చేతికి ఏమన్నా కడియాలు తెచ్చారా? అసలు ఏంటి మన స్థితి? ఇప్పుడు లైన్లోకి వద్దాం, ఇప్పుడు వెళ్దాం అసలు దగ్గరికి. తన స్థితి గురించి మాట్లాడుతూ లోక సంబంధమైన అధికారం, వైభవం, సుఖభోగాల కంటే నిందలైన, దేవుని ప్రజలతో కూడా శ్రమలైన క్రీస్తు మార్గమునే ఎంచుకున్నాడు మోషే. ఇది అందరికి అర్థం కాదు, అర్థమైన వాళ్ళకి అర్థమైంది. ఇంకా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే నీకు కూడా అర్థమైంది, లేకపోతే నీకు ఎప్పటికీ అర్థం కాదు. లోక సంబంధమైన అధికారమైన, వైభవమైన, సుఖమైన దానికంటే దేవుని ప్రజలతో కూడా శ్రమలైన క్రీస్తు మార్గమునే ఎంచుకున్నాడు మోషే అని విన్నాం. ఈయనకు పోటీగా ఇంకొక ఆయన వచ్చాడు. అసలు ఈ నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో నలభై సంవత్సరాలు సుఖానుభవాన్ని అనుభవించి ఒక్కసారిగా కర్ర పట్టుకొని ఎడారిలో మంచి నీళ్లు చుక్క కోసం కూడా అల్లాడిపోయాడండి మోషే. అతడు ఐగుప్తు నుండి మిద్యాను దేశానికి పోతాడండి. ఎడారిలో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని పోతాడు. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, యోబు గ్రంథం దగ్గరికి వెళ్ళి యోబు గారిని అడుగుదాం. యోబు ఏమంటాడు? యోబు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదివితే, యోబు గ్రంథము యోబు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో చదువు.
స్థలముల క్రిందను
మీరు చెప్పునది న్యాయమని
అదేనా? ఆ మీరు చెప్పున్నది న్యాయమని
నేనేమాత్రమును ఒప్పుకొనను.
నేనేమాత్రం ఒప్పుకొనను.
మ- మరణమగు వరకు.
మరణమగు వరకు
నన్ను ఎన్నికలు అవుతున్నామ్మా, స్పీడ్గా చదువు.
మీరు చెప్పునది
మీరు చెప్పునది న్యాయమని నే- నేనెంత మాత్రము ఒప్పుకోనను.
ఒప్పుకొనను మరణం వరకు.
మరణము వరకు నేనెంత మాత్రము యథార్థతను విడవను.
మరణం దాకా నేను ఎంత మాత్రం, మరణం అయ్యేదాకా నేను ఎంత, నన్ను ఎందుకు ఎనుకులాగుతున్నారు? నువ్వేదో తప్పు చేసినావు, నీకెందుకని కీడు వచ్చింది, నువ్వు అందుకని ఎట్ అయిపోయినావు, నీకు అన్ని కానీ పిల్లలు చచ్చిపోయారు, అందుకని నీకు ఆ ఆస్తులు పోయినాయి, అందుకని నీకు ఎడ్లు పోయినాయి, పొలాలు పోయినాయి, స్థలాలు పోయినాయి, అందరు పోయినరు, నువ్వేదో తప్పు చేశావని ఎందుకు నన్ను ఎన్నికి లాగుతున్నారు? నువ్వు ప్రార్థనలో దీక్షలో ఉంటే నేను ఎన్నికి లాగే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అరే మావా, ఏంది బావా, ఏమో నలభై రోజులు నువ్వు నాకు అసలు దొరకకుండా తిరిగినావురా, అయిపోయిందిగా ఏంది దీక్ష అని పాపం నీ కోసం కాసుకొని ఉంటాయి శక్తులు. అప్పుడు నీకేమనిపిస్తుంది అంటే, మా బామ్మర్ది నా కోసం నలభై రోజులు చూసిండు, నలభై ఒక్క రోజు తాగాల్సిందే అనుకుంటుంది. అదేనా? వెనక లాగితే పోతావా? చాలా మంది నీ నిర్ణయాలు సైతాన్ నన్ను పడగొట్టి, ఏ సైతాన్ పడగొట్టి? రోజులు తరబడి, వారాలు తరబడి, సంవత్సరాలు తరబడి యోబు దగ్గర కూర్చొని ఏంది నీ సంగతే, ఏంది నీ సంగతి, అసలు ఏంది నీ సంగతే అని ముగ్గురు స్నేహితులు అడుగుతుంటే, ఒరే ఎందుకురా నన్ను ఎనికి లాగుతున్నారు అన్నాడు యోబు. ఎందుకురా నన్ను ఎనికి లాగుతున్నారు? మీరు ఏం చెప్పడానికి వచ్చారా నా దగ్గరికి? అసలు నన్ను ఎందుకు ఇలా శోధిస్తున్నారు? అయినా నేను మరణమైన అవుతాను కానీ నా యథార్థతను వదలను రా అన్నాడు. కొట్టండి ఇప్పుడు గట్టిగా చెప్పండి. హల్లెలూయా! నా మరణమైన మీరు చూడండి రా, నా మరణాన్ని చూడండి కానీ నా యథార్థతను సవాలు విసిరాడు. అందుకు కాదు దేవుడు అతని రుణాంతలు దీవించింది, అందుకు కాదు అతని జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చగలిగింది. ఆ భక్తి యోబులోనే కాదు, ఆ భక్తి ఈ రోజు ఎవరిలో ఉన్నా ఆయన వదిలిపెట్టడు. గట్టిగా చెప్పలు కొట్టాలి. ఎవరిలో ఉన్నా వదిలిపెట్టడు ఆయన, ఎవరిలో వదిలిపెట్టడు ఆయన. నీ నీ తీర్మానాలు సరిగ్గా ఉండాలి. అక్క, అన్న, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, తల్లులు, తండ్రులు, మన తీర్మానం గట్టిగుంటే మనల్ని ఎవరు పడగొడతాడు? ఇప్పుడు చెప్పండి, మోషే అంత బతుకు మనం బతికామా? మోషే ఏం చేశాడు తెలుసా? సద్ది మూట కట్టుకొని, నాకు ఏడుపు వస్తుందండి అసలు, అందులోకి వెళ్ళిపోండి, ఆ స్టోరీలోకి బాగా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి బైబిల్ చదివేటప్పుడు నాకు ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. నిజమండి, అంత బతుకు బతికినోడు సద్ది మూట కట్టుకొని, కారం మెత్తులు వేసుకొని, కర్ర పట్టుకొని ట్రు హై ట్రు హై అని నలభై సంవత్సరాలు ఎవ్వరికి తెలియకుండా రహస్యంగా బ్రతికాడండి. నలభై సంవత్సరాలు ఎవ్వరికి తెలియకుండా రహస్యంగా ఆ కొండలలో బతికాడండి. ఎందుకో తెలుసా? దేవుని కొరకు నింద పడుతున్నాడండి. దేవుడు దేవుని కొరకు ఒక నింద. నాకు ఆస్తులొద్దు, అంతస్తులొద్దు, ఆ సుఖం వద్దు, ఆ రాజుగారి కుమార్తె కూడా నాకు వద్దు.